ఎప్పుడు చేసినా ఇంతే రుచిగా రావాలి అంటే ఈ మసాలాను వేసి చూడండి. మిక్సీ గిన్నెలోకి రెండు టమోటాలు, రెండు పచ్చిమిర్చి చీలికలు, రెండు ఉల్లిపాయలు, అలాగే హాఫ్ ఇంచ్ అల్లం ముక్కల్ని, కొద్దిగా కొబ్బరి తురుము, గుప్పెడు పితికి పప్పును కూడా వేసేసుకొని మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసి పక్కన ఉంచండి. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టి కొద్దిగా ఆయిల్ వేసుకొని పోపు దినుసులు, ఎండుమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయ తరుగును వేసేసుకొని బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకొని ముందుగానే సిద్ధంగా పెట్టుకున్న పితికి పప్పును కూడా వేసేసి రెండు నిమిషాలు వేయించండి. తర్వాత పసుపు అలాగే తినగలిగే కారాన్ని బట్టి చిల్లీ పౌడర్ని వేసేసుకొని ఒక నిమిషం వేయించుకొని గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని వేసేసుకొని ఇదంతా బాగా కలిసేలా కలుపుతూ ఐదు నిమిషాలు ఉడికించండి. తర్వాత గ్రేవీకి సరిపడా వాటర్ని వేసేసుకొని ఒకసారి అంతా బాగా కలిసేలా కలిపి మూత పెట్టి మరొక ఐదు నిమిషాలు ఉడికించుకొని ఇప్పుడు మూత తీసి ఒకసారి బాగా కలిపి పితికపప్పు ఉడికిందో లేదో చెక్ చేసుకున్నాక రుచికి సరిపడా ఉప్పుని, కొద్దిగా గరం మసాలాని, కొద్దిగా కొత్తిమీర తరుగును వేసేసుకొని కలిపి మూత పెట్టి మరొక నిమిషం ఉడికించండి. అంతే, ఎంతో రుచికరమైన చిక్కటి పితికి పప్పు కర్రీ రెడీ. ఒక్కసారి ట్రై చేయండి.